మీ హస్బెండ్ ఎవరెవరు అకౌంట్స్ చూసేవారో మీకు తెలుసా?
ఏంటండి ఇది? ఆయన చంపిన వాళ్ళని పట్టుకోవడం అనేసి నన్ను తీసుకొచ్చి విచారిస్తున్నారు. ఎంతమందికి నేను సమాధానం చెప్పేది? అమ్మాయి తగ్గ హాకే.
ఇతను ఎవరో తెలుసా?
వీడే వీడే సార్, వీడే సార్ మా ఇంటికి వచ్చింది వీడే.
జోషి షో. సరిగ్గా చూసి చెప్పండి, మీ హస్బెండ్ చంపింది వీడే కదా?
కాదు, వీడి ఇంటికి వచ్చాడు కానీ వీడు చంపలేదు.
What?
వీడు హెల్ప్ చేశాడు. వాడే సార్ చంపింది. వెనకాల నుంచి వాడే చంపాడు.
We got the guy, sir. Arjun, a computer hacker from Hyderabad. వీడొక ఆయుధం మాత్రమే. అర్జున్ అనే ఆయుధాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రయోగించి అంతా చేసింది ఈ స్కెచ్ లో ఉన్నవాడు. I soon get him, sir.